దీంతో సంబంధం లేకపోయినా ప్రొడక్షన్ దగ్గరుండి మీరే చూస్తున్నారు కాబట్టి బన్నీ అట్లీ సినిమా గురించి ఏమైనా ఫ్యాన్స్ అప్డేట్ చెప్తారా అది ఉంది నాన్ అగ్రిమెంట్ ఉంది ఏది మాట్లాడినా కూడా అది సన్ దీని మాట్లాడాలి తప్ప మా అందరి విషయం ఎక్కువ ఈ మధ్యన ముంబైలో ఉంటున్నారు ఆబ్వియస్లీ బన్నీ గారు షూటింగ్ కోసం మొన్న వరకు స్ట్రైక్ జరిగింది సర్ప్రైజ్ ఏంటంటే ముంబైలో జరుగుతున్న షూట్ కూడా కొంచెం ఇబ్బంది పడ్డారని అంటున్నారు అవును మీరు సినిమా గురించి చెప్పక్కర్లేదు అక్కడ కండిషన్స్ ఏంటో చెప్పండి ఏ అండి ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు తెలుగు సినిమా ఇండియాలో ఎక్కడ జరుగుతున్నా కూడా ఆపాలి ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఒక కోఆర్డినేషన్ ఉంటుంది మొత్తం అసోసియేషన్స్ అన్నింటికి కూడా ఆ విధంగా ఆ సినిమాను కూడా కొన్ని సందర్భాల్లో అక్కడ ఇబ్బంది పడ్డాము బట్ ఏంటంటే మేము రిక్వెస్ట్ చేసిందంటే దట్ ఈస్ అ స్పెషల్ కేస్ బికాజ్ ఎందుకంటే పర్ డే చాలా కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకున్న సినిమా అది అండ్ లాట్ ఆఫ్ ఫారెన్ టెక్నీషియన్స్ అందరూ వచ్చి ఇండియాలో ఇండియాలోండి చేస్తున్న సినిమా ఇప్పుడు వాళ్ళందరినీ ఖాళీగా అన్ని రోజులు కూర్చోబెట్టాలి ఎందుకంటే కాంట్రాక్ట్స్లో ఎట్లా ఉంటుంది అంటే మేము ఇచ్చిన పని చేసినా పని చేయకపోయినా కూడా పే చేయాలి వాళ్ళకి ఓకే సో అట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బంది పడ్డాం బాగా అది స్టార్ట్ అయిందండి మళ్ళీ రెజ్యూమ్ అయిందండి ఆల్ ది బెస్ట్